సో మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకుంటారో నేను వీడియో పెట్టంగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. మన కొలత జాకెట్ నుంచి కొన్ని మెజర్మెంట్స్ కట్ చేసేటప్పుడు కొన్ని మెజర్మెంట్స్ అట్లా యాడ్ చేసుకొని కలిబిలి చేసినామంటే జాకెట్ ఫిట్టింగ్ లో తేడా వచ్చేస్తుంది అనమాట. మనం ఈ లెంత్ ఏదైతే ముప్పావు ఇంచు అయితే మనం పెంచుతున్నామో ఇటువైపున ముప్పావు ఇంచు తగ్గించాలి. ఇది కప్పు సరిపోయి మీకు ఫ్లాట్గా వస్తుందా, కప్పు సరిపోక మీకు ఫ్లాట్గా వస్తుందా అనేది మీరు క్లియర్గా మెన్షన్ చేయలేదు. ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఈ షోల్డర్ ఎప్పుడైతే మనం నెక్ వైపునకు జరిపి పెంచుతున్నామో హుక్స్ల పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఇంకొక పావించు ఎక్స్ట్రా తీసేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఇట్లా బండబెట్టి ఇదిగోండి దీనిపైన ఇట్లా పెట్టేసుకుంటారు. ఈ డీప్ అనేది ఇదిగోండి ఈ విధంగా తీసుకోండి. ఇక్కడ ఏమవుతుంది అంటే షోల్డర్ బెడ్త్ అనేది కొంచెం పెద్దగా వచ్చేస్తుంది. బ్యాగ్ దగ్గర బ్యాగ్ రెడీ చేసినాం ఎగ్జాక్ట్గా ఇదే ఏడు ముప్పావు వచ్చేలాగా పెట్టినాం. వెనకాల డీప్లో ఎలాంటి చేంజ్ చేయలేం, కప్పు షేప్ దగ్గర చేంజ్ చేయలేం. కానీ షేప్ బెల్ట్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా సన్నంగా వేస్తూ సైడ్ వైపునకి వెళ్ళేసరికి ఈ విధంగా పెద్దగా వస్తుంది. Hi friends, welcome to Vedha Tailors. ఇది వచ్చేసి కస్టమర్ బ్లౌజ్ అండి. అయితే ఈ కస్టమర్ బ్లౌజ్లో ఫిట్టింగ్ అంతా కూడా బాగానే ఉందండి, కొన్ని చేంజెస్ చేస్తున్నాను. అదేవిధంగా చాలా మంది కామెంట్ చేస్తున్నారు ఫ్రంట్ పార్ట్ కప్పు షేప్ అనేది ఫ్లాట్గా వస్తుంది అన్న అని చెప్పి. సో ఇది రిపీటెడ్ కామెంట్ అండి చాలా మంది. ఇదొకటి ప్లస్ భుజాలు జారిపోతున్నాయి, ఈ బ్లౌజ్ భుజాలు జారుతుంది అంటే కస్టమర్ వేసుకొచ్చిన జాకెట్ అట్లానే ఉంది, నేను కుట్టినా కూడా భుజాలు జారిపోతుందన్న ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. అయితే వెనకాల డీప్ ఉంటుంది కదండి, డీప్లో ఎలాంటి చేంజెస్ చేయొద్దు, మళ్ళీ డీప్ అంతే కావాలి కానీ భుజాలు మాత్రం జారకుండా రావాలి అని చెప్పి. సో ఈ ఈ రెండు మాత్రం రిపీటెడ్ కామెంట్స్ ఎక్కువ మందికి వస్తున్నాయి కాబట్టి బ్లౌజ్ మొత్తం నేను ఎట్లాగో కట్ చేస్తున్నా, చిన్న టిప్స్ మీకు చెప్తాను. అయితే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కస్టమర్ది ఈ బ్లౌజ్ వచ్చేసి నడుము లూజు ముప్పై రెండు అండి, పదహారు ముప్పై రెండు నడుము లూజు. నేను ముప్పై రెండు నడుము లూజు ప్యాటర్న్ వేసుకొని కట్ చేస్తున్నా వీళ్ళకి. ఏంటంటే మొత్తం ఆల్మోస్ట్ అన్ని కూడా సెట్ అయిపోయినాయి దీంట్లో. ఈ చెస్ట్ ఒక్కటి కొంచెం సెట్ చేయాల్సి ఉంది, నేను అది చేస్తాను దీంట్లో. ఇప్పుడు ఈ జాకెట్ పక్కన పెట్టి ఫస్ట్ మీకు వచ్చిన డౌట్స్ నేను క్లియర్ చేస్తాను. ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే భుజాలు అనేది జారిపోతున్నాయి అన్న కస్టమర్కి ఏ విధంగా మనం సరి చేసుకోవాలి అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ చూడండి, బ్లౌజు డీప్ వచ్చేసి ఇక్కడ వీళ్ళకి పది ఇంచుల డీప్ ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. బ్లౌజు డీప్ వచ్చి తొమ్మిది ఇంచులు, తొమ్మిది కంటే ఎక్కువ డీప్ ఉందనుకోండి, మనం నెక్ షోల్డర్ మొత్తాన్ని కలుపుకొని ఎంత పెడతాం మనం సైజుని బట్టి. ఇప్పుడు నడుము లూజు ముప్పై రెండు కాబట్టి ఐదున్నర ఇంచులు పెడతాం. ఒకవేళ డీప్ అనేది తొమ్మిది కంటే పైకే ఉందనుకోండి, ఎనిమిది ఏడు ఆరు ఈ టైప్లో ఉంటే కనుక నెక్ షోల్డర్ టోటల్ విడ్త్ని మనం పెంచుతాం. నెక్ షోల్డర్ విడ్త్ని పెంచి అప్పుడు దాంట్లో నుంచి నెక్కు రెండున్నర తీసుకుంటామా మూడు ఇంచులు తీసుకుంటామా అనేది మన చాయ్ కస్టమర్ చాయిస్, వాళ్ళ షోల్డర్ మెజర్మెంట్ ఎంత ఉందో చూసుకొని ఆ ప్రకారంగా పెడతాం.
మీరు ఒకవేళ ఇక్కడ డీప్ అనేది ఇదే విధంగా తొమ్మిది కానీ పది కానీ పదకొండు ఈ టైప్లో డీప్ పెట్టినప్పుడు నెక్ షోల్డర్ పెడితేనే తగ్గించుకుంటూ రావాలి. మీరు ఇదే ఆరు ఇంచులు వచ్చేలాగానో ఆరు పావు వచ్చేలాగానే పెట్టిరనుకోండి, బ్లౌజ్ అనేది ఖచ్చితంగా భుజాలు జారిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది ఇదే మిస్టేక్ చేస్తుంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే జాకెట్ ఉంటుంది కదండి, దీన్ని ఇట్లా బండబెట్టి ఇదిగోండి దీనిపైన ఇట్లా పెట్టేసుకుంటారు. ఇట్లా పెట్టి దీని చుట్టూ గీతలు గీస్తుంటారండి. ఆ ప్రకారంగా చేసినా కూడా మీకు ఖచ్చితంగా భుజాలు జారిపోయే ఛాన్స్ ఉంటాయి. కొలత జాకెట్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని ఇంప్లిమెంట్ చేసే పద్ధతి మీరు నేర్చుకోండి. తర్వాత వచ్చేసి అయితే ఇప్పుడు దీంట్లోనే మళ్ళీ అడుగుతున్నారు, అన్న డీప్ మీరు చెప్పినంత ఇదే ఇదే డీప్ పెట్టినా కూడా భుజాలు జారుతుంది వీళ్ళకు అని చెప్పి. సో అట్లాంటప్పుడు ఒక చిన్న చేంజ్, మనకు నార్మల్గా ఇదిగోండి ఈ విధంగా కటింగ్ చేసుకుంటాం కదా, ఈ నెక్ వైపునకి కొంచెం స్లైడ్గా ఇదిగోండి ఈ విధంగా తగ్గించండి. ఇలా తగ్గించడం వల్ల మీకు ఆల్మోస్ట్ భుజం అనేది పట్టినట్టు ఉండి జారిపోదు. ఒకవేళ అయినా కూడా జారిపోతుందేమో అనుకుంటే ఇక్కడ నెక్ షోల్డర్ వెడుతుని పెంచండి ఒక పావించు. ఇలా షోల్డర్ వెడుతుని ఒక పావించు పెంచి ఈ డీప్ అనేది ఇదిగోండి ఈ విధంగా తీసుకోండి. మీకు ఇక్కడ ఏమవుతుంది అంటే షోల్డర్ విడ్త్ అనేది కొంచెం పెద్దగా వచ్చేస్తుంది. నెక్ విడ్త్ వచ్చేసి మళ్ళీ తక్కువ వస్తుంది, కానీ మళ్ళీ నెక్ డీప్ కానీ నెక్ బ్రాడ్ కానీ సేమ్ ఉంటాయి. నెక్ డీప్లో చేంజ్ రాదు, నెక్ బ్రాడ్లో చేంజ్ రాదు. ఓన్లీ నెక్ విడ్త్ను మాత్రమే ఇక్కడ మనం తగ్గించేస్తాం, షోల్డర్ విడ్త్ అనేది పెంచేస్తాం అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఏ విధంగా అయితే షోల్డర్ విడ్త్ పెంచినామో ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ షోల్డర్ విడ్త్ అనేది ఇదిగోండి ఈ విధంగా మనం పావించి అనేది పెంచేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇలా మనకి నెక్ విడ్త్ని తగ్గించి షోల్డర్ విడ్త్ పెంచుతున్నాము అంటే బ్యాక్ పార్ట్లో చేయాల్సింది ఒకటే అడ్జస్ట్మెంట్. ఫ్రంట్ పార్ట్లో మాత్రం ఈ షోల్డర్ ఎప్పుడైతే మనం నెక్ వైపునకు జరిపి పెంచుతున్నామో హుక్స్ల పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఇంకొక పావించు ఎక్స్ట్రా తీసేసుకోవాల్సి ఉంటుంది, ఖచ్చితంగా చేయాల్సింది. ఓకేనా? ఇప్పుడు భుజం కొలత కొంచెం పెద్దగా వచ్చేలాగా చూసుకొని మీరు చిన్న అడ్జస్ట్మెంట్ చేయండి, మీకు భుజాలు అనేది జారిపోదు. ఇది కొంతమంది అడిగినరు, దానికి లైక్స్ చాలా వచ్చినాయి, దాని కింద కూడా వేరే వాళ్ళు చాటింగ్ లాగా చేస్తున్నారు, ఆ కామెంట్ కింద మళ్ళీ కామెంట్ అనమాట. సో మీరు ఇది ఒక అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ప్లస్ చంక రౌండ్ కూడా కస్టమర్ చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని ఎగ్జాక్ట్ చంక రౌండ్ పెట్టండి. ఈ చంక రౌండ్ మీరు ఒకవేళ కొంచెం టైట్ పెట్టినా లూజ్ పెట్టినా మీకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. లూజ్ ఏమాత్రం పెట్టకండి, కరెక్ట్ మెజర్మెంట్ వచ్చేలాగా మీరు పెట్టేసుకోండి. ఓకేనా? ఇది ఒకటి. ఇదైతే మీకు అందరు కూడా తెలుసు, నెక్ దగ్గర అడ్జస్ట్మెంట్ మాత్రం చెప్తున్నా. ఇంకోటి రిపీ ఎక్కువ మంది వేసేది ఫ్రంట్ పార్ట్ ఫ్లాట్ వస్తుంది అని అడుగుతున్నారండి. ఇది కప్పు సరిపోయి మీకు ఫ్లాట్ వస్తుందా, కప్పు సరిపోక మీకు ఫ్లాట్ వస్తుందా అనేది మీరు క్లియర్గా మెన్షన్ చేయలేదు. బట్ నేను రెండు కూడా మీకు ఆన్సర్ ఇచ్చేస్తాను ఇక్కడ. చూడండి, ఇప్పుడు కప్పు సైజు సరిపోయింది కరెక్ట్గానే, ఈ చెస్ట్ బ్యాగ్ భాగం అనేది కరెక్ట్గా సరిపోయింది, కానీ చెస్ట్ అనేది ఫ్లాట్గా వచ్చేసింది, మాకు ఉబ్బెత్తుగా రాలేదు అని చెప్పి కనుక మీరు అడిగి ఉంటే ఈ డాట్ పొడవు మనం రెండున్నర ఏదైతే తీసుకుంటామో ఈ రెండున్నరని కాస్త మూడు ఇంచుల వరకు తీసుకోండి. ఇట్లా మూడు ఇంచుల వరకు తీసుకొని ఈ డాట్ని ఇదిగోండి ఇలా పెంచేయండి, సరిపోతుంది. మీకు ఏం ఉండదు ఇంకా. అయితే యాక్చువల్గా ఏం చేయాలంటే అన్ని డాట్స్ని కూడా ముందుకు జరపాలి. మెయిన్ డాటు, చంక డాటు, ఉక్సుపట్టి డాటు అన్ని కూడా కొంచెం ముందుకు జరిపి వేసేసుకుంటే ఆటోమేటిక్గా ఇది ఫ్లాట్గా కాకుండా సూదిలాగా వస్తుంది. కానీ అందరు అట్లా ఇష్టపడరు. కొంతమంది ఏంటంటే అంతా బాగానే ఉంది కానీ కొంచెం ఇట్లా సూదిలాగా మరీ ఉబ్బెత్తుగా అవసరం లేదు, ఫ్లాట్గా రాకుంటే చాలు అంటారు. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు అడుగుతారు అట్లా. మెయిన్ డాట్ ఒక్కటి మాత్రం పెంచండి. మీరు డ్రా చేసుకునేటప్పుడు ఇది రెండున్నరకే డ్రా చేసుకోండి, దీన్ని బేస్ చేసుకొని ఇవన్నీ కూడా మార్కింగ్ చేసుకోండి. కుట్టే ముందు మాత్రం దీన్ని ఒక హాఫ్ ఇంచు పైకి లేపేసేయండి, సరిపోతుంది. ఇది చెస్ట్ బాగా సరిపోయింది మాకు, కానీ ఫ్లాట్ వస్తుంది అంటే, ఒకవేళ చెస్ట్ మాకు సరిపోలేదు, బాగా టైట్గా పట్టేసి ఫ్లాట్గా వస్తుంది అంటే మీరు ఏం చేయాలి, ఇక్కడ మీరు first of all chest length కరెక్ట్గా తీసుకుంటున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. చెస్ట్ లెంత్ ఎంతైతే ఉంటుందో ఈ చెస్ట్ లెంత్కి కింద వైపున పై వైపున హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఖచ్చితంగా తీసుకోవాలి. చాలా మంది ఆ ఖర్చు మిస్ అయిపోతారు. ఇప్పుడు కొలత జాకెట్ ఉంది, కొలత జాకెట్లోంచి చెస్ట్ లెంత్ అనేది కొలుస్తారు. ఇదిగోండి కరెక్ట్గా ఈ భుజం దగ్గర నుంచి పెట్టేసుకొని ఇక్కడ వరకు చూసుకుంటారు కరెక్ట్గా. ఈ మెయిన్ డాట్ స్టార్టింగ్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ స్టార్టింగ్ వరకు ఇలా కొలుచుకున్నప్పుడు మీకు ఎంత వచ్చింది చూసుకోండి. అయితే ఇక్కడ ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే మీకు వచ్చిన మెజర్మెంట్ కంటే మళ్ళీ ఏం చేయాలంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. పై వైపున షోల్డర్ జాయింట్కి పోతుంది, కింద షేప్ బెల్ట్కి పోతుంది. ఈ వన్ ఇంచ్ చాలా మంది మిస్టేక్ చేస్తుంటారు, తీసుకోరు. అది మీరు చేసే మిస్టేక్, ఎక్కువ మంది చేస్తారు, అది చెక్ చేసుకోండి. తర్వాత అయితే చెస్ట్ లెంత్ తీసుకునే దగ్గర మిస్టేక్ అది. ఒకవేళ చెస్ట్ లెంత్ మీరు పర్ఫెక్ట్గానే తీసుకున్నారు, అయినా కూడా చెస్ట్ టైట్ అయిపోయి ఫ్లాట్ వస్తుంది అంటే ఈ డాట్ వెడల్పు ఎంత తీసుకుంటున్నారు అనేది చెక్ చేసుకోండి. అయితే ఈ డాట్ వెడల్పు చాలా మంది ఏం చేస్తారంటే, ఈ జాకెట్ ఉంటుంది కదండి, ఈ జాకెట్లో మెయిన్ డాట్ ఇక్కడ అసలు చాలా చిన్న ఉంది, కనబడట్లేదు ఇక్కడ. అయితే ఇది కట్ చేసిర్రు, సరే ఇదిగోండి మనకి ఇప్పుడు ఇది కట్ చేసిర్రు కానీ ఇక్కడ వరకు వస్తుంది ఇట్లా. ఈ డాట్ వెడల్పు చెక్ చేసి ఎంతైతే వెడల్పు ఉందో అదే వెడల్పుని ఇక్కడ ఇక్కడ పెట్టేస్తారు. అట్లా ఎప్పుడు కూడా పెట్టొద్దు, ఎందుకంటే ఇది వీళ్ళు ఈ జాకెట్ ఎక్కడ కుట్టించుకురో వీళ్ళు కట్ చేసుకున్న విధానం ఏందో మనకు తెలియదు. మనం ఒక ప్రాసెస్లో నేర్చుకుని ఒక ప్రాసెస్లో కట్ చేస్తున్నప్పుడు ఈ డాట్ వెడల్పు మన ప్రకారంగా మనం ఏ ప్రకారంగా కట్ చేస్తున్నామో అదే విధంగా వేయాలి. నడుము లూజు నార్మల్గా ముప్పై కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేస్తాం, ఈ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటాం. అయితే ఒకవేళ కొంచెం చెస్ట్ అనేది పట్టినట్టు ఉంది అంటే మీరు తీసుకున్న దానికంటే ఒక పావు ఇంచు ఇలా పెంచేయండి, రెండు వైపులా ఇలా కొద్దిగంత పెంచి ఈ డాట్ పొడవు అనేది ఎంత పొడవు వేసుకుంటారో చూసుకొని ఆ పొడవుకు మార్కింగ్ చేయండి.
చెస్ట్ లెంత్ తీసుకోవడం, మెయిన్ డాట్ వెడల్పు తీసుకోవడం, ఈ రెండింటి దగ్గరనే ఈ చెస్ట్ టైట్ అవ్వడము, లూజ్ అవ్వడము ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇది ఫ్లాట్ వస్తుంది అంటే మాత్రం ఈ మెయిన్ డాట్ పొడవు ఎంత వేస్తున్నారో దాన్ని కొంచెం పెంచడమే, వేరేది ఏముండదు. చెస్ట్ సరిపోలేదు, బాగా చెస్ట్ టైట్గా పట్టినట్టు ఉండి ఫ్లాట్ వస్తుంది అంటే చెస్ట్ లెంత్ కరెక్ట్ చూసుకోండి, వన్ ఇంచు ఖర్చు ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోండి. డాట్ వెడల్పు తీసుకున్న దానికంటే ఒక పావు ఇంచు, అంటే ఇప్పుడు రెండున్నర తీసుకుంటున్నారు మీరు రెగ్యులర్గా, రెండు పాయింట్ సెవెంటీ ఫైవ్ రెండు ముప్పావు వచ్చేలాగా తీసుకోండి. లేదు మీకు రెండు పావు తీసుకు రెండు ముప్పావు తీసుకుంటేనే టైట్ అవుతుంది అంటే మూడు ఇంచులు తీసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు తీసుకుంటారు అట్లా, చెస్ట్ బాగా హెవీగా ఉంది బ్రెస్ట్ సైజ్ అంటే మనం మూడు ఇంచులకు వెళ్తాం. అయితే ఇప్పుడు వీళ్ళకి కూడా చూడండి, వీళ్ళ షేప్ బెల్ట్ వచ్చేసి నేను చేంజ్ చేస్తున్నాను చెప్పినాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి చాలా పెద్దగా ఉందండి, వీళ్ళు సన్నంగా చేయమన్నారు. షేప్ బెల్ట్ కొంచెం ఇదిగోండి ఇంత ఇంత ఫ్లాట్ పెద్దగా ఉంది, దీన్ని కొంచెం తగ్గించాలి. అది ఎట్లా తగ్గిస్తామంటే ఇదే విధంగా ఇప్పుడు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఏదైతే అడుగుతారో మూడు ఇంచుల వెడల్పు తీసుకునేలాగా మనం చేస్తామో వీళ్ళకే ఏం చేయాలంటే మనం డ్రా చేసుకునేటప్పుడు కొలత జాకెట్లో నుంచే డ్రా చేయండి, లేదంటే మీరు లెక్క ప్రకారంగా డ్రా చేసుకోండి. ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్కి లేదంటే ముప్పావు ఇంచుకు మార్కింగ్ చేసి మెయిన్ డాట్ వెడల్పు దగ్గర నుంచి ముప్పావు ఇంచు వరకు మాత్రమే కలిపేసుకోండి. ఇప్పుడు ఈ చివరి వైపున డాట్ వెడల్పు దగ్గర నుంచి ఏదైతే వచ్చిందో ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ పైకి తీసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇటువైపున వచ్చేసి మనం ఈ లెంత్ను పెంచేస్తున్నాం, ఈ సైడ్ వైపున వచ్చేసి ఈ లెంత్ను తగ్గిస్తున్నాం. ఇది హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు చేస్తాం. మరి ఈ పై పార్ట్లో ఈ చిన్న చేంజ్ చేసినప్పుడు షేప్ బెల్ట్ కూడా చేంజ్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా అంతే, ఇది వచ్చేసి మనకు ఉక్సుల పట్టి వైపున జాయింట్ అవుతుంది కదా. మనం ఈ లెంత్ ఏదైతే ముప్పావు ఇంచు అయితే మనం పెంచుతున్నామో ఇటువైపున ముప్పావు ఇంచు తగ్గించాలి. ఇప్పుడు ఈ సైడ్ వైపునకు వచ్చేసరికి తీసుకునే దానికంటే ముప్పావు ఇంచు ఏదైతే ఈ లెంత్ని తగ్గిస్తున్నామో ఈ సైడ్ వైపున ముప్పావు ఇంచు లెంత్ పెంచాలి. ఇలా ముప్పావు ఇంచు పెంచి ఇప్పుడు రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇదిగోండి ఇలా వస్తుంది. అప్పుడు ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకుంటూ ఇలా వచ్చేస్తుంది. సో షేప్ బెల్ట్ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి చేంజ్ చేయాల్సిన విధానం. షేప్ బెల్ట్ ఒకటే కాదు, మనకి పై పార్ట్ మార్చేస్తాము, షేప్ బెల్ట్ మార్చేస్తాము. ఇట్లా వస్తుంది, ఇటువైపున సన్నంగా వస్తుంది, ఇటువైపున పెద్దగా వస్తుంది. రీసెంట్గా మనకు ఒక బ్లౌజు హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళే ఇచ్చిరండి, వాళ్ళకి చేంజెస్ చేసినా మీకు చూపిస్తా క్లియర్గా. ఇదిగోండి బ్యాగ్ దగ్గర బ్యాగ్ రెడీ చేసినాం ఎగ్జాక్ట్గా. Back neck deep, front neck deep జాకెట్లో ఉన్నంతనే పెట్టినాం. డీప్ ఏ ఏడు ముప్పావు వరకు ఉంది ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్. ఇదే ఏడు ముప్పావు వచ్చేలాగా పెట్టినాం. వెనకాల డీప్లో ఎలాంటి చేంజ్ చేయలేం, కప్పు షేప్ దగ్గర చేంజ్ చేయలేం. కానీ షేప్ బెల్ట్ వచ్చేసి ఇదిగోండి ఇట్లా సన్నంగా వేస్తూ సైడ్ వైపునకి వెళ్ళేసరికి ఈ విధంగా పెద్దగా వస్తుంది. ఇది కూడా అంతే, మనకి ఇటువైపున సన్నంగా వస్తూ ఇటువైపునకు వచ్చేసరికి ఇలా పెద్దగా వస్తుంది అనమాట. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకు చేయాల్సిన విధానం, ఓకేనా. సో మీరు ఏదైనా డౌట్ ఉంది అది కామెంట్ పెడుతున్నప్పుడు దానికి ఒకసారి క్లియర్గా మెన్షన్ చేసి పెట్టండి. ఇప్పుడు చెస్ట్ దగ్గరనే చెప్పిన ఇందాకనే ఇది ఫ్లాట్ వస్తుంది అన్నారు కదా, ఈ బ్యాగు సరిపోయింది కానీ ఫ్లాట్గా వస్తుందా, లేదంటే బ్యాగు సరిపోక ఫ్లాట్గా వస్తుందా, మీరు ఏదో క్లియర్గా చెప్తే నేను దాని గురించి పర్టికులర్గా చెప్తాను. ఇప్పుడు మీకు రెండు విధాలుగా నేను చూపించేసిన. ఇంకా ఈ చంక దగ్గర హ్యాండ్ దగ్గర ఎవరు కూడా చాలా వరకు కామెంట్స్ ఏం రాలేవండి హ్యాండ్కి సంబంధించి. ఎందుకంటే హ్యాండ్స్ ఈజీనే కటింగ్ చేస్తున్నారు. ఎటు పోతే టోటల్ హ్యాండ్ లెంత్ ఎంత ఉంది, దానికి వన్ ఇంచు ఖర్చు కలిపి పైన కింద ఖర్చు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటాం. ఈ పైనుంచి హ్యాండ్ డౌన్ సైజుని బట్టి మూడు ఇంచులు పెడుతున్నారా, మూడున్నర పెడుతున్నారా, రెండే రెండు ఉంటాయి. నడుము లూజు ముప్పై కంటే తక్కువ ఉంది అంటే ఈ పైనుంచి హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు వచ్చేలాగా తీసేసుకుంటాం. నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉంది అంటే ఈ హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు వచ్చేలాగా తీసేసుకుంటాం, సరిపోతుంది. ఒకవేళ వెనకాల డీప్ ఇందాక చెప్పినట్టుగా ఇలా డీప్ నెక్ కాకుండా కొంచెం పైకి అంటే ఏడు ఇంచులు ఎనిమిది ఇంచుల డీప్ అట్లా పెడుతున్నారు అనుకోండి వెనకాల, వీళ్ళ హ్యాండ్ డౌన్ మూడు ముప్పై వచ్చేలాగా తీసేసుకుంటాం. చిన్న చిన్న చేంజెస్ ఉంటాయి. అది మూడు ముప్పై ఇవన్నీ ఎట్లా చేసుకోవాలంటే కస్టమర్ వేసుకొని వస్తారు కదండి మన దగ్గరికి జాకెట్, వెనకాలకి తిరగండి అని చెప్పి ఒకసారి వెనకాల సైడ్ చూడాలి, మీకు అర్థమైపోతుంది వాళ్ళకు బాడీ పార్ట్లో మిస్టేక్స్ ఉన్నాయి, హ్యాండ్ పీస్లో మిస్టేక్స్ ఉన్నాయి అనేది తెలిసిపోతుంది. దాన్ని బట్టి చిన్న చిన్న చేంజెస్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఒక ఫార్ములా ప్రకారంగా మనం కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పుడు ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కూడా ఆ ఫార్ములా ప్రకారంగానే ఇంప్లిమెంట్ చేయాలి. మన కొలత జాకెట్లో నుంచి కొన్ని మెజర్మెంట్స్, తర్వాత మనం కట్ చేసేటప్పుడు కొన్ని మన ఫార్ములా మెజర్మెంట్స్ అట్లా యాడ్ చేసుకొని కలిబిలి చేసినామంటే జాకెట్ ఫిట్టింగ్లో తేడా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో మీకు చాలా వరకు మీరు ఏదైతే డౌట్స్ అడిగినారో వాటిని వాటిలో ఎక్కువ మంది రిపీటెడ్గా అడుగుతున్న వాటిని నేను పిక్ చేసుకున్నా. ఇంకా మీకు జాకెట్ కటింగ్లో కానీ డ్రెస్ కటింగ్స్లో కానీ ఏవైనా డౌట్స్ ఉంటే క్లియర్గా మెన్షన్ చేస్తూ మీ డౌట్స్ అనేది మెన్షన్ చేయండి. ఆ ఎక్కువ మంది అదే డౌట్ అడుగుంటే కనుక సేమ్ మీకు ఇట్లానే డౌట్స్ అనేది క్లియర్ చేస్తుంటా. ఓకేనా? సో ఈ వీడియోలో చెప్పిన ఈ చిన్న టిప్స్ అయితే మీకు యూజ్ అవుతాయి అనుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసుకోండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారండి. సో మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకుంటారో నేను వీడియో పెట్టంగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.